ఈ పక్షులు ప్రాపర్గా కనిపించటం లేదు, కానీ ఇవి చేసే శబ్దాలు మాత్రం ఎంతో హాయిగా అనిపిస్తుందండి. అండ్ అక్కడ వడ్రంగి పిట్ట ఆ చెట్టును తొలిచేస్తుంది. యాక్చువల్గా ఒక పెద్ద చెట్టు కొమ్మ విరిగిపోయిందండి. దానికి కారణం ఈ పెట్టే శుభ్రంగా తొలిచేస్తూ ఉంటుందన్నమాట ఎప్పుడు వచ్చినాను. అలానే రకరకాల బర్డ్స్ సమ్మర్ వచ్చిందంటే మాత్రం మాకు చాలా సందడి చేస్తే అసలు మాట్లాడుకొనివ్వండి. ఒక్కోసారి అయితే రామచిలకలు, కోకిల, నెక్స్ట్ వడ్రంగి పిట్ట, కాకుల్లో కూడా ఒక రకం కాకొస్తుందండి, నార్మల్గా ఉండేది కాదు. ఉదయాన్నే వీటి సౌండ్స్ వినటానికి నేను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా లేస్తానండి. లేచి ఏం చేస్తాను అనుకుంటున్నారా? ఈ సౌండ్స్ వింటానండి. ఎంత వెతికినా ఎక్కడుందో మాత్రం కనిపించలేదు. ఇంక ఇంత మంచి పక్షుల కిలకిలా రావాలు విన్న తర్వాత మనం చేసే పని ఏంటండి? నేనైతే ఎస్పెషల్లీ ఒక మంచి టీ తాగుతాను. కాకపోతే ఈ మధ్యకాలంలో అయితే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకున్నాక 2 అవర్స్ వరకు కూడా వాటర్ తప్పించి ఏమీ తీసుకోవట్లేదు. అలానే ఈరోజు ఉదయం ఓ పిడుగులాంటి వార్తండి, మా మెయిడ్ రాదంట. సాధారణంగా మాకు మా హెల్పర్ వాళ్ళు పక్కనే ఉంటారండి, మన ఇంటి పక్కనే అనమాట. అండ్ ఇప్పటి వరకు కూడా మనం ఈ ఇంట్లో ఉన్న దగ్గర నుంచి ఇవాల్టి రోజు వరకు కూడా ఎనీ టైం ఎనీ సెంటర్ అన్నట్లుగా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తారు. మనకి అవకాశం లేని టైంలో తెల్లవారుజాము 4 గంటలకు వచ్చి క్లీన్ చేయాలన్నా చేస్తారు, రాత్రి 10 అయినా వచ్చి మన ఇల్లు శుభ్రం చేస్తారు. అలానే మేడ మీద ఆకుల దగ్గర నుంచి కింద ఖాళీగా ఉన్న పోర్షన్ దగ్గర నుంచి ప్రతిదీ వాళ్ళు చూసుకుంటారండి. అండ్ మేము కూడా వాళ్ళని హెల్పర్గానో లేకపోతే పనిచేసి వెళ్ళిపోయే వాళ్ళు అలా చూడనండి, మా ఇంట్లో ఒక మెంబర్గానే చూడటం మాకు ఫస్ట్ నుండి కూడా అలవాటండి. ఎందుకంటే వాళ్ళ పెద్దమ్మ, అమ్మ, పిన్ని, అక్క ఇలా అందరూ కూడా మన ఇంట్లో వర్క్ చేసేటోళ్ళే. అండ్ వాళ్ళ రిలేటివ్స్లో కూడా మన దగ్గర వర్క్ చేసేవాళ్ళు ఉన్నారండి. అంటే సరదాగా అడపాదడపా పెళ్ళిళ్ళ కోసమో ఏదైనా మా పాప ఫంక్షన్ టైంలోనూ అట్లా వచ్చి హెల్ప్ చేసేటోళ్ళు ఉన్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళని మా ఫ్యామిలీలో ఒక మెంబర్గా అనుకుంటాను, కానీ మెయిడ్గా అయితే ఏ రోజు చూడలేదు. అలానే వాళ్ళకి ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నా, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలన్నా, మూవీ అయినా, మొన్న శ్రీకూర్మం అరసవెల్లి వెళ్ళామంటే అక్కడికి కూడా నేనే తీసుకువెళ్తూ ఉంటానండి. ఇంతకీ ఈ సోదంతా ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు అది సెలవండి. ఎలా ఉందంటే వాళ్ళ అక్కకి తనకి ఇద్దరికీ కూడా ఒకే రోజు సెలవు కావాల్సి వచ్చింది. ఇలా ఎప్పుడూ జరగలేదన్నమాట. ఎవరో ఒకరు మనకి అందుబాటులో ఉంటారు. నాకైతే ప్రతిరోజు కూడా పువ్వులు ఏరుకోవడం, మొక్కలకి నీళ్లు పోయడము, కొంచెం గార్డెన్ వర్క్, దేవుడి దగ్గర ఇట్లా పువ్వులన్నీ కూడా క్లీన్ చేయడము. ఏంటి పువ్వులు అలంకరించినప్పుడు ఎంత టైం పట్టుద్దో క్లీన్ చేయడానికి కూడా కొంచెం టైం తీసుకుంటానండి. లేకపోతే విగ్రహాల మధ్యలో అవి ఉండిపోతాయన్నమాట. సో అవన్నీ కూడా తీసుకోవాలి, మళ్ళీ దీపం పెట్టుకోవాలి, మళ్ళీ మళ్ళీ పువ్వులను అలంకరించుకోవాలి. రేపటి పువ్వులను కూడా ఈరోజే నేను ఏరి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటానండి. ఎందుకంటే ఉదయాన్నే లేచి మొక్కలకి నీళ్లు పోసి ఆ పువ్వులన్నీ ఏరుకొని వచ్చి అలా దీపం పెట్టేసరికి టైం కొంచెం దాటిపోతుంది. పైగా పక్షులు అవి అరుస్తాయి కదండి, నేను కొంచెం ఎంజాయ్ చేస్తాను. అసలు పెద్దగా బర్డెన్గా ఏమీ తీసుకోనన్నమాట వర్క్. అలానే మా హెల్పర్ కూడా తెల్లవారింటికే వచ్చి చక్కగా ఇల్లు అది తుడిచేసి, గిన్నెలు ఏమైనా ఉంటే తోమేసి, అన్నీ సర్దేసి, నాకు కావాల్సినవి కట్ చేసేసి, బట్టలు ఏమైనా ఉతకాల్సిన ఉంటే అవన్నీ కూడా ఒక టబ్లో వేసేసి సమస్తం చూసుకుంటారండి. చాలా బాగా చూసుకుంటారు. అందరి ఇళ్ళల్లో ఇలా చేస్తారా, అందరికీ ఇలా ఉంటారంటే నాకు తెలియదండి. నాకు మాత్రం భగవంతుడు ఇలా అరేంజ్ చేశాడేమో మరి. ఇప్పుడే కాదండి, పెళ్ళికి ముందు కూడా నాకు పని పెద్దగా ఏమీ ఉండేది కాదు. అలానే పెళ్ళైన తర్వాత కూడా మా వారు ఏ క్షణం పుస్తకం ముడేశారు అప్పటి నుంచి కూడా ఎవరో ఒక హెల్పర్ అయితే ఉంటూనే ఉండేవారండి. కొద్ది రోజులు అడపాదడపా ఇబ్బందులు వచ్చినప్పుడు నేను చేసుకోవాల్సి వచ్చిందేమో కానీ మ్యాక్సిమం అప్పుడు కూడా మా ఊళ్ళో కూడా ఒక వరలక్ష్మి అని ఒక చిన్న పాప అండి. పల్లెటూరులోనైతే అందరూ వర్క్ చేస్తారండి, మాకే రాదు కానీ చక్కగా వచ్చి హెల్ప్ చేసేది. ఆ తర్వాత టౌన్లోకి వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు హెల్పర్ ఎవరో ఒకరు ఉంటూనే ఉండేవారండి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగానే ఎప్పుడు కూడా నేను కూడా చూసుకోవడం అలవాటు. ఎందుకంటే పనులన్నీ కూడా చేయటం నా వల్ల కాదు, నాకు రాదు యాక్చువల్గా. అంటే ఇల్లు తుడవాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి అంటే ఆ పని నాకు చెప్పండి అలా చేసేస్తాను. కానీ ప్రతిరోజు కూడా దీని తర్వాత ఇది చేయాలి, దీని తర్వాత ఇది చేయాలి, దీని తర్వాత ఇది చేయాలంటే మన ఇల్లు చాలా పెద్దది, కంపల్సరీ నాకు హెల్పర్ ఉండాలి. అట్లనే మా వంట కొంచెం ఎక్కువ, జ్యూస్లని, స్ప్రౌట్స్ అని, అండ్ ప్రతిరోజు మీకు తెలుసు కదా నేను వంట సెక్షన్ అదంతా కూడా చాలా బాగా అరేంజ్ చేసుకుంటాను. ప్రెజెంట్ అయితే పూజ బ్రహ్మాండంగా చేసుకున్నానండి. ఎందుకంటే రోజంతటికీ కావాల్సిన శక్తి కావాలి కదండి. అందుకని ముందు శివయ్య దగ్గర కూర్చొని చక్కగా దీపం పెట్టేసుకొని ముందు పూలన్నీ కూడా తీసేసి మల్లె పూలన్నీ కూడా దాచుకొని, అంటే మాల కట్టుకుంటానండి తర్వాత. అలానే మంచిగా స్తోత్రాలన్నీ చదువుకొని, ఎందుకంటే ఆ అమ్మాయి రాలేదని ఈరోజు నేను టెన్షన్ పడిపోయో చిరాకు పడిపోయో ఉన్నాను అనుకోండి, పనులు మానేశాను అనుకోండి, రోజంతా కూడా మరీ చిరాకుగా ఉంటుంది. కాబట్టి ముందు మనకి ఇష్టమైన పని చేసేసాం అనుకోండి, కొంచెం ఓపిక చేసుకొని హ్యాపీగా రోజంతా కూడా నెమ్మదిగా సాగుతుందండి. కాకపోతే ఇవాళ సండే, చికెను వంటలేమో పెసరట్టు వెయ్యాలి, చట్నీ చెయ్యాలి ఉన్నాయండి. ఏ ఉన్నా సరే ముందు ఇక్కడే కూర్చున్నాను, ప్లెజెంట్గా దీపం పెట్టేసుకున్నాను, హాయిగా అనిపించింది. ఒక మంచి టీ తాగాను. ఆ తర్వాత కిందకి వెళ్ళి ప్రతిదీ షూట్ చేయలేదండి, ఎందుకంటే అన్నిటి దగ్గర షూట్ చేశారనుకో మళ్ళీ ఎడిటింగు అది ఇది అండి, మీ అందరికీ తెలుసు ఇంట్లో ఏ ఏ పనులు ఉంటాయో. సో అందుకని కొన్ని షూట్ చేశాను, కొన్ని చెప్పేస్తున్నాను అనమాట.
ఈ పూజ అయిపోయిన వెంటనే మంచి స్ట్రాంగ్ టీ తాగాను. ఆ తర్వాత కిందకి వెళ్ళి పువ్వులన్నీ కూడా ఏరుకొని మళ్ళీ అవి దాచుకొని ఇంకా 1 by 1 1 by 1 పనులు చేసుకుంటూనే వెళ్ళానండి. ఇక్కడ పీట వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ ఈ పీట ఆ ప్రాపర్ ఎత్తులోకి రావటానికి హైట్ సరిపోలేదండి. దానికి మళ్ళీ మంచం కింద ఎత్తులు పెడతాం కదా, అలాంటివన్నీ సెట్ చేశాను. వాటికి మేకులు కాల్చి పెట్టాను. అలానే మీరు ఎప్పుడు ఇది చూసారో లేదో, దేవుడి మందిరం పక్కనే నేను ఇట్లా ఒక షెల్ఫ్ పెట్టుకున్నానండి. నాకు కావాల్సినవన్నీ కూడా, అంటే నైవేద్యం కానీ అండ్ డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ, అట్లనే నైవేద్యం గిన్నెలు, గ్లాసులు. పైగా నాకు బ్రాస్ ఐటమ్స్ ఏమీ లేవు కదండి, అంటే పెద్ద పెద్దవి ఏవైనా, అందుకని నాకు నచ్చినవి నేను కొనుక్కున్నవన్నీ కూడా ఇట్లా షెల్ఫ్లో సర్దుకున్నాను. ఆ పైన కొన్ని విగ్రహాలు ఉంటాయండి స్పెషల్ పండుగల కోసం, అంటే సరదాగా చూపిస్తున్నాను. ఇవన్నీ చూశాను అనుకోండి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ మీతో చెప్పాను అనుకోండి ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. వీటిని స్పెషల్ డేస్లో తీసి పూజ చేసి మళ్ళీ లోపల సర్దేస్తూ ఉంటానండి. ఇలానే ఉండాలని ఏమీ లేదు, ఎప్పుడు ఏ విగ్రహం నచ్చితే ఆ విగ్రహం, అంటే నా దగ్గర చిన్న విగ్రహాల దగ్గర నుండి 7 ఇంచెస్ వరకు ఉన్నాయండి. సో మ్యాక్సిమము చిన్న విగ్రహాలకే ఎప్పుడు ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను, ఒక్కోసారి ఇటు నుంచి అటు అనమాట. అలానే దేవుడి గది పైన రాధాకృష్ణులు ఉంటారండి. వాటికి మధ్యన మనం ఎల్ఈడీలు అవి పెట్టాం కదా, సో అవి కూడా చాలా అందంగా కనిపించాయండి. ఎంతసేపు కూర్చున్నానో, బోల్డంత పని వెనక్కి పెట్టుకొని ఆ దేవుళ్ళని చూస్తూ, ఆ విగ్రహాలను చూస్తూ, ఆ పక్కన గ్లాసులు చూస్తూ మైమరిచిపోయానమాట. ఆ తర్వాత కిందకొచ్చి టీ తాగి కిందకొచ్చి ఇట్లా పువ్వులు రేపటి కోసమండి, అంటే ఏ రోజు ఆ రోజు ఏరి పెట్టేయచ్చు, కాకపోతే కొంచెం పువ్వులు ముందు రోజు ఉన్నాయన్నమాట. ఇలా ఈజీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఏరుకొని ఒక స్టీల్ డిబ్బీలోనో లేకపోతే ప్లాస్టిక్ డిబ్బీలోనో అడుగున పేపర్ వేసి చక్కగా ఈ పూలన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, రేపటికి ఫ్రెష్గా ఉంటాయి. పైగా నేను మిగిలిపోయినవి కానీ ఏమంటారు అలాంటివి ఏవి కూడా ఆ షెల్ఫ్లో ఉంచనండి ఫ్రిడ్జ్లోని. కింద ఒక ఇది కేవలం మనం పువ్వులు పెట్టుకోవడం కోసమే ఉంచుతాను. అలానే మా తమలపాకు మొక్క చూసారా ఎంత బాగా పెరిగిందో అండి. ఎన్నోసార్లు తమలపాకు ఇప్పటికీ ఒక 4-5 సార్లు వేసుంటాను, ఎప్పుడూ కూడా కునికేయడమే. ఏమంటారో మరి నాకు నిద్రపోయేదనమాట. సో ఈసారి మాత్రం పెద్ద పెద్ద ఆకులు వేసుకొని, పైగా దీన్ని 1 మంత్ అవుతున్నదండి, కిందకి షిఫ్ట్ చేసేస్తాను. సమ్మర్ వస్తే మళ్ళీ ఇది కూడా ఏమైపోతుందని భయం వేసి, అందుకని ఇప్పుడు సేఫ్ అన్నమాట. ఆ తర్వాత మా హెల్పర్ ఉంది కదండి, వాళ్ళ చిన్న పాప వచ్చింది, దానికి 7-8 ఇయర్స్ ఉంటాయండి. చక్కగా దానికి స్టాండ్తో కెమెరా ఫోన్ ఇచ్చేసాను, కొద్దిగా వీడియో తీయమ్మా అంటే ఎంత బాగా తీసిందోనండి, అస్సలు కదలలేదు. పైనుంచి మా పాప కొంచెం స్లోగా వెళ్ళు, కొంచెం స్పీడ్గా వెళ్ళు అని చెప్తూ ఉంటే చక్కగా నన్ను వీడియో తీసిందండి.
ఇలా చెప్తున్నాను కానీ అంటే ఇక్కడున్న కాసేపు మర్చిపోయాను కానండి, వెనకాల ఎంత పని పెట్టుకున్నానో తెలుసా. యాక్చువల్గా ఈరోజు సండే కదండి, సో బట్టలన్నీ కూడా ఉతుక్కుంటాం. మేము వారానికి 1-2 రోజులే ఉతుకుతానండి బట్టలు, మధ్య మధ్యలో అస్సలు తీను. పైగా మొన్నే లైట్స్ అవి ఇంట్లో వేయించడం వల్ల కొద్దిగా డస్టీగా అయిపోతే ఇల్లు మొత్తం బెడ్షీట్లు అవన్నీ కూడా ఉతికేసుకున్నాను. కాకపోతే మా బట్టలు ఎందుకు పగలొకటి రాత్రి ఒకటి ఖచ్చితంగా వేస్తాం కదండి. పైగా నేను నైటీలు అవి వేసుకున్న చక్కగా మంచి మంచి డ్రెస్సులు మంచి మంచి చీరలు ఇంట్లో ఉన్నా కూడా కట్టుకుంటాను. ఎందుకంటే నాకు అలా అలవాటండి. ఇంట్లోనే ఉంటాం కదా, ఏదో ఒకటి వేసేసుకుందాము అలా లేదు. అలా అనేసి పనంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి చన్నీటి స్నానం చేసుకొని ఓ ఫ్రెష్ నైటీ, కొత్త నైటీలు తీసుకున్నాను కదండి, అవి వేసుకొని ఆ తర్వాత రిలాక్స్ అవుతానేమో కానీ వర్క్ చేసినంతసేపు మాత్రం యూనిఫామ్ లాగా ఒక డ్రెస్ ఒక చీర ఒంటి మీద ఉండాలి తప్పించి నైటీ అయితే అస్సలు వేసుకోనండి. అలానే ప్రతిరోజు తెల్లవారింటికే స్నానం చేసేసి చక్కగా మంచి జడ వేసుకొని ఫ్రెష్గా ఒక డ్రెస్ వేసుకొని కొంచెం పెర్ఫ్యూమ్ కూడా వేసుకుంటా, లేదంటే జవ్వాది తీసుకుంటానండి. ఎక్కువ జవ్వాదినే యూస్ చేస్తాను, అది లేకపోతే పెర్ఫ్యూమ్ ఎప్పుడైనా ఎప్పుడైనా అనమాట. సో నాకు కొన్ని రూల్స్ ఉంటాయండి, అంటే మీ అందరికీ సరదాగా చెప్తున్నాను. జిడ్డు మొహం వేసుకోనో సెగ వేసేసుకోనో ఎలాగో ఒకలాగా అలా అస్సలు ఉండనండి, ఎప్పుడూ ఉండను. అలానే ఇంట్లో పనులకు కూడా ఈరోజు ఏదో ఒకటి వండేద్దాంలే, ఈ పూటకి ఏదో ఒకటి తినేద్దాంలే అస్సలు లేదండి. అసలు కాంప్రమైజ్ అవ్వమన్నమాట. స్ప్రౌట్స్ తింటాము, షేక్ తాగుతాము, డ్రై ఫ్రూట్ షేక్ తాగుతాము. అట్లనే వారంలో ఒకరోజు ఫిష్ వండుకుంటే ఒకసారి చికెన్ వండుకుంటాం. ఈ మధ్యనైతే దగ్గర నెల 15 రోజుల నుంచి చికెన్ అది ఏమీ వండుకోలేదండి, ఏమీ వండుకోలేదు. ఎందుకంటే చికెన్ తినకూడదని చెప్పారు కదా, అందుకని మటన్ ఒకసారి తెచ్చుకున్నాము. అసలు నాన్ వెజ్ ఈ నెలలో కంప్లీట్గా మానేసామండి. ఇక్కడైతే మన మొక్కల్ని చూసి నేనే మురిసిపోతున్నాను అనమాట. యాక్చువల్గా ఇలాంటి డ్యూటీలన్నీ కూడా మా హెల్పర్ చేస్తుందండి. పువ్వులన్నీ కూడా ఒక్కోసారి తను కోసేసి తెస్తే నేను ఇట్లా స్టోర్ చేసుకుంటాను, లేదా తనే పెట్టేస్తుంది. అలానే బట్టలన్నీ కూడా తిరిగేసేస్తుంది. ఉతకడానికి ఎలా అనుకువగా అంటే ఉతకడానికి ఎలా అయితే ఈజీగా ఉంటుందో అట్లా చేస్తుంది. అలానే నాకు ఉల్లిపాయలు కాయగూరలు ఏమైనా కట్ చేయాల్సి వస్తే కట్ చేస్తుంది. గిన్నెలు తోమినవన్నీ కూడా శుభ్రం చేసేస్తుంది. దేవుడి దగ్గర తీసిన నిర్మాల్యం అంతా కూడా కిచెన్ వేస్ట్లో కలిపేస్తుంది. నెక్స్ట్ చాలా వరకు పనులు అయితే తనకి నేను చెప్పానండి, ఎందుకంటే వాళ్ళ మదర్ లేరనమాట. సో మన దగ్గరే ఉంటుంది కాబట్టి తను రేపు పొద్దున్న ఎక్కడైనా బతకాలి. అలానే నా దగ్గర ఉన్న మిషన్ పాతదోటి ఉంటే తనకి ఇచ్చేసానండి. అలానే ఇప్పుడు తనని చదివిస్తుంది కూడా మనమే అనమాట. అంటే అమ్మాయికి ఎవరూ లేరంటే అమ్మమ్మ, తాతయ్య, మావయ్య, అక్క అందరూ ఉన్నారండి. వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు, వాళ్ళ నాన్న ఉన్నాడు. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళమ్మ చనిపోయే ముందు అక్క నా పిల్లల్ని చూసుకో అక్క, వాళ్ళమ్మ క్యాన్సర్తో చనిపోయారండి. చిన్నప్పుడే చనిపోయారు, చాలా సంవత్సరాలు అయింది. ఊపిరి సినిమా రిలీజ్ టైంలో చనిపోయారండి. మేము సినిమాకి వెళ్తున్నాం ఆ రోజు, నాకు ఇప్పటికీ గుర్తుంది. మా బండి ఆగిపోయింది దారిలోనే. ఎందుకు ఆగిపోయిందని వెనక్కి రాకుండా మేము కొద్దిగా అలా నడిపించుకుంటా వెళ్ళాము. ఆ తర్వాత అక్కడ రిపేర్ చేయించుకొని సినిమాకి వెళ్ళాము. ఆ సినిమాకి వెళ్ళిన ఇలా కూర్చున్న దగ్గర నుంచి ఫోన్లు వస్తూనే ఉంటే మేము వైబ్రేషన్లో పెట్టేసాం, ఎవరో సరదాగా చేస్తున్నారు అనుకొని. కానీ ఈమె చనిపోయారని తర్వాత తెలిసిందండి. యాక్చువల్గా వీళ్ళ నెంబర్ నుండి చేయలేదు, మా ఇంట్లో అద్దెకుండే టెనెంట్ ఒక ఆవిడ కాల్ చేస్తూ ఉంటే నేను చూసుకోలేదు, సైలెంట్లో ముందే పెట్టేశానమాట. అండ్ ఊపిరి సినిమా ఎంత బాగుంటుందో కదండి. దాంట్లో ఇదైపోయి ఆ రోజే ఆవిడ చనిపోయారండి మేము వెళ్ళినప్పుడు, మేము ఊపిరి సినిమాకి వెళ్ళినప్పుడు. ఆ అమ్మాయికి అసలు క్యాన్సర్ అని చివరి వరకు తెలియలేదండి, చివరి వరకు తెలియలేదు. ఎప్పుడూ కూడా కారం ఉప్పు తినలేదు, గెంజన్నమే తింటుంది, రసం వేసుకుని కొద్దిగా అన్నం తింటుంది, నెమ్మదిగా తింటుంది అనుకున్న ఒక జ్వరం కానీ ఒక తలనొప్పి కానీ ఏమీ ఉండేది కాదండి. సడన్గా ఏమైనా తింటే వామిటింగ్స్ అయ్యేవి, రకరకాలుగా చూపించారు. ఆ తర్వాత ఎండోస్కోప్ చేయిస్తే క్యాన్సర్ అని చెప్పారండి. ఇంకంతే, గాంధీ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం అనుకుంటాను, గాంధీ హాస్పిటల్ అనుకుంటా వైజాగ్లో. నేను వెళ్ళలేదండి. నేను పెద్ద హాస్పిటల్కి తీసుకుని వెళ్తే అక్కడ టెస్టులు చేసిన డాక్టర్ గారేమో అమ్మ పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళంటే, నిజంగా వాళ్ళ పేరెంట్స్కి దండం పెట్టాలండి. ఆ అమ్మాయిని ఎంత తిప్పారో ఎంత తిప్పారో, కాకపోతే కీమోథెరపీ కూడా పనిచేయని స్టేజ్ అన్నారండి. సో ఇంకా వచ్చిన తర్వాత తను ఏం చేసేది తెలుసా, మాటి మాటికి తడిపేసుకుండేదండి, మాటి మాటికి. కాసేపు ఉండడము, అలాగా ఒళ్ళంతా తడిపేసుకోవడము, చెవుల్లో నీళ్ళు పోసేసుకోవడము, మాటి మాటికి ఒళ్ళంతా మంటలు వచ్చేస్తుంది మంటలు వచ్చేస్తుంది అనేదన్నమాట. చాలా బాధ అనిపించేదండి తను చివరి స్టేజ్. నాతో అయితే అక్క పిల్లలు జాగ్రత్త అక్క, పిల్లలు చూసుకోండి అక్క అని చెప్పేది. సో ఆ మాట మీదండి అలా మన ఇంట్లో ఆ పాప ఉంటుందన్నమాట. అందరూ మన ఇంట్లోనే ఉంటారు, కాకపోతే ఈరోజు ఎందుకో తను బాగా గుర్తొస్తుంది. పిల్లలకి ఏదో ఒక స్టేజ్లో తల్లి అవసరం చాలా ఉంటుందండి. అంటే పసిపిల్లలకి ఎలాగా ఉంటుంది, కానీ ఆడపిల్లలకి ఒక స్టేజ్ వచ్చేసరికి తల్లి అవసరం ఇంకా ఎక్కువ ఉంటుంది. చూడాలండి భగవంతుడు అమ్మాయి జీవితాన్ని ఏ మలుపు తిప్పుతాడో ఏమో. తనైతే ఇప్పుడు మనం చదివిస్తున్న ఇంటర్ ఎగ్జామ్స్ కూడా రాస్తున్నది. చెప్తున్నాను కదా, తను రాకపోతే వాళ్ళ అక్క వస్తుంది, ఎవరో ఒకరు సర్దుకుంటారు. మనం పెద్దగా చేసేసింది ఏమీ లేదండి. గవర్నమెంట్ కాలేజ్ చూసాము, బైపీసీలో వేసాము, ఆ ఫీజు ఏదో కట్టాము, ఎగ్జామ్ ఫీజు కట్టాము, యూనిఫామ్ కంటే కొద్దిగా హెల్ప్ చేసాము. అండ్ చదువుకోవడానికి కావాల్సినవి ఏమైనా అంటే మా పాప ఇస్తూ ఉంటుందన్నమాట. అలా అనేసి కంప్లీట్గా వాళ్ళు ఇది మనకేం కాదండి, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకున్నారు. ఇంతకీ నేను ఇది ఎందుకు చెప్తున్నాను, నాకు ఎంత పని పెట్టిందంటే ఇక్కడ చూసారా, ఈ ముందు కడిగేసాను, తర్వాత చూస్తే ఆ ఎడ్జెస్ అవన్నీ కూడా నాచు పట్టేసి ఉన్నాయి. యాక్చువల్గా నేను ఇటువైపు చాలా తక్కువ అండి వచ్చేది, వాళ్ళే చూసుకుంటారు. ఇంక ఈరోజు అక్కడ బ్లీచింగ్ అవన్నీ వేసి, అంటే మెయిడ్ రాలేదని చిరాకు పడిపోయి కోపపడిపోయి ఈరోజంతా కూడా కంగాలు చేసుకునే కంటే కూడా మనకి తోచినంతలో కొంచెం డీప్ క్లీనింగు, కొద్దిగా చేయాల్సినవన్నీ కూడా నీట్గా చేసుకుంటే ఇంకొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఇంకొంచెం ఎనర్జెటిక్గా ఉంటుంది. అండ్ మనకి కూడా మన పనులు చేసుకోవటం రావాలండి, రావాలి. రాకపోతే ఎలా అవుతుంది? బట్టలన్నీ ఉతికేసిన తర్వాత ఇట్లా చూస్తే రోజు క్లీన్గానే ఉంటుంది కదా, కడుగుతున్నారు కదా అనుకున్నాను. ఇట్లా చూస్తే ఇంకేంటి ఇదంతా కూడా చాలా చిరాగ్గా అనిపించింది. ఇంకా బ్లీచింగ్ వేసిన తర్వాత శుభ్రంగా తోమి పట్టి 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 కడిగానండి. ఆ తర్వాత శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా దీంతో పాటు అవతల చికెన్ అవుతున్నది, నెక్స్ట్ రసం పెట్టాను, అలానే గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను. చాలా పనులు అయినాయండి. అండ్ ఒక్కోసారి ఎక్కువ పని చేసినప్పుడు ఇంకా ఎక్కువ పని చేయాలనిపిస్తుంది. అందుకని ఇన్కంప్లీట్గా ఉన్న 2 బ్లౌజెస్ని కూడా నేను చేతి వర్క్లు వేసేసాను. ఒకదానికి హ్యాండ్స్ జాయింట్ చేసేసి అది కూడా సైడ్ జాయింట్లు అవి చేసేసాను. మొత్తానికి ఒక 2 బ్లౌజుల వర్క్ ఫినిష్ చేశాను. ఇంట్లో మొత్తం పనులన్నీ చేసేసాను. క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా అయిపోయింది. అండ్ చాలా హ్యాపీగా అనిపించిందండి, చాలా అంటే చాలా. వంటగదిలోని గిన్నెలన్నీ కూడా తోమేసి ఎక్కడొక్కడ సర్దేసుకొని ఆ తర్వాత చింతామణి సినిమా చూశానండి. ఎన్టీఆర్ గారిది, భానుమతి గారిది చింతామణి సినిమా ఎంత బాగుందోనండి, చాలా చాలా బాగుంది. కాకపోతే ప్రింట్ అది బాగాలేదు, కానీ ఆ డైలాగ్స్ కానీ వాళ్ళ యాక్షన్ కానీ అబ్బబ్బబ్బబ్బా ఎంతో బాగా అనిపించిందండి. పాత సినిమాల్లో ఉండే తెలుగు లాంగ్వేజ్ కానీ, తెలుగు మాటలు కానీ, అలానే వేశ్యలు ఏ విధంగా మాట్లాడతారు, ఒకరి దగ్గర ఒకలాగా ఒకరి దగ్గర ఒకలా ఎలా ఉంటారు. యాక్చువల్గా చింతామణి చాలా మంచి ఆవిడండి. కాకపోతే ఆవిడ పుట్టుక మరి భగవంతుడు అలా ఇచ్చాడేమో నాకు అనిపించింది అనమాట ఆవిడని చూసిన తర్వాత. మొత్తానికి పనంతా కూడా అయిపోయిందండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day, bye, take care అండి.